హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా భోగి ముందు రోజు మా ఫెస్టివల్ అయితే ఇలా స్టార్ట్ అయింది. అప్పటికప్పుడు సరుకులు లేవని చెప్పి మా ఆయన అయితే బజార్కి తీసుకెళ్ళాను. 1 వీక్ నుంచి చెప్తూనే ఉన్నానండి, తీసుకురా తీసుకురా అని చెప్పి మర్చిపోతూ వస్తున్నారు. ఇంకా అప్పటికప్పుడు మా ఆయనకి ఇంకా నేను అలిగి కూర్చునేసరికి ఏం చెప్పినా తీసుకురావు, నన్ను తీసుకోబోమన్నా తీసుకోబోవు అని చెప్పి సైలెంట్ అయిపోయాను. ఇంకా ఏమనుకున్నాడో ఏమో తెలీదు, అప్పటికప్పుడు రెడీ అవ్వని చెప్పి భోగి ముందు రోజు ఇది ఈవినింగ్ అయితే బజార్కి వెళ్ళాము. ఇంకా మా కాళహస్తిలో వీధులు చూడండి ఎంత నిండిపోయాయో, బైక్స్ ఆటోస్ అన్నీ గుద్దుకునేస్తున్నాయి ఒకటి తర్వాత ఒకటి. ఇసుకేస్తే సందు లేదనమాట రోడ్లో, అలా ఉంది. మెయిన్గా ఈ కలర్స్ కోసమే వెళ్ళాను బజార్కి. ఇంకా ఇంట్లో ఆయిల్ అవన్నీ అయిపోయాయి అనమాట. అవన్నీ ఉంటేనే కదా ఏమైనా చేయగలుగుతాం, అందుకని చెప్పి వెళ్ళాను. ఏదైనా అండి మా ఆయన ముందు నుంచి చెప్తుంటే ఆ రోజుకి ఆ రోజే చూసుకుంటాడనమాట, ముందే వెళ్దాంలే అనుకోడు. అందువల్ల నాకు కోపం వచ్చేసింది. ఇంకా ఆయన ఇప్పుడు తీసుకెళ్ళకపోతే ఫెస్టివల్ కూడా జరిగేటట్లేదులే అని చెప్పి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత అయితే ఇంటికి వచ్చాక ఇంకా నైట్ పడుకునేసాము తినేసి. ఎర్లీ మార్నింగ్ అయితే లేచి ముగ్గేస్తున్నానండి. ఇంకా నేను పక్కింట్లో సునీతత్త అని చెప్పి ఒక ఆమె ఉంటుంది, ఆమె లేచామన్నమాట. లేచిన తర్వాత నేనే ఫస్ట్ వేస్తున్నాను ఈరోజు ముగ్గు. చూసారా నా ముగ్గు అయితే ఎంత బాగుందో. ఆ వైకుంఠ వాకిళ్ళు ఫోన్లో చూసి నేర్చుకొని మరీ వేశాను. మా అత్త ఉంటే మా అత్త బాగా వేసేది. నాకైతే ఈ ముగ్గు నేను వేసేస్తే ఆ వైకుంఠ వాకిళ్ళు అనేటివి మా అత్త వేస్తుంది అనమాట, నాకు రావు. ఇంకా దోమలు అయితే భలే కుడుతున్నాయండి బయట. భోగి అయితే ఇంకా ఎవ్వరూ వేయలేదు. 1కి లేచాను నేను, మా పిల్లలు పడుకున్నాక మా హస్బెండ్ దగ్గర వదిలేసి. ఇంకా నేను లేచేసరికి మా పాప కూడా లేచేస్తుంది, ఎర్లీ మార్నింగ్ లేచి వేద్దాంలే అనుకుంటే. అందుకని 1కి 1:30కి లేచాను. లేచిన తర్వాత చాలామంది అయితే లేచేస్తున్నారండి, కానీ ఇంకా వాకిళ్ళ ముందు కల్లాపు చల్లి అలా ముగ్గులు వేసుకుంటూ ఉన్నారు. సంక్రాంతి భోగి అంటే ముగ్గులే కదా, చాలా బాగుంటాయి అసలు. అందరూ అండి భలే వేసుకుంటారు ఇంటి ముందర ప్రతి ఒక్కరు. ఇంకా 4 అయ్యాక పక్కనైతే భోగి వేస్తున్నారు. ఈసారి అయితే మనం మన ఇంటి ముందర వేయకూడదు కదా, మా అత్తయ్య చనిపోయి 11 మంత్స్ అవ్వలేదు. సంవత్సరికం చేసుకున్న తర్వాత మనమైతే అన్ని ఫెస్టివల్స్ చేసుకోవచ్చు, ఇంకా ముగ్గులు అవైతే వేసుకోవచ్చు అని చెప్పారు. అందుకే అండి ముగ్గు అయితే వేసుకున్నాము. ఇక్కడైతే పక్కన భోగి వేస్తుంటే ఇంకా అక్కడికి వచ్చాము చలిమంట కాచుకోవడానికి. ఆ చలికి వెచ్చగా భలే అనిపించింది, ఇంకా కొంతసేపు అక్కడే ఉండాలనిపిస్తుంది. ఇంకా అందరూ కూర్చొని అక్కడ మీటింగ్ పెట్టారనమాట కొంతసేపు. అప్పటికే అందరూ ముగ్గులు వేసేసారు మా వీధిలో అయితే. ఇంకా మా పాప అయితే వెంటనే లేచేసింది, ఇద్దరూ లేచేసారండి 4కి అంతా. ఇంకా భోగి వేస్తుంటే అక్కడ కొంతసేపు ఆడుకుంటూ ఉన్నారు వాళ్ళ బాబాయ్ వాళ్ళతో.
మా భోగి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సో మా పిల్లలు అయితే స్వెటర్స్ వేసుకొని అక్కడి నుంచి వెళ్ళమన్నా వెళ్ళట్లేదు. చూసారు కదా, వెనకాల అటు సైడ్ అంతా వేస్తున్నారు భోగి. ఇంకా ప్రతిసారి అయితే మా అత్త మా మామయ్య ఇద్దరు వేసేసి మమ్మల్ని లేపేవాళ్ళు. ఈసారి అయితే నేనే లేస్తున్నానండి. ఏదైనా వాళ్ళు ఉన్నప్పుడు మనకి వాల్యూ తెలీదు, లేనప్పుడే వాళ్ళు వాల్యూ అయితే బాగా తెలుస్తుంది. నిజంగా అండి, మా అత్త లేచి ఒక 3కి 4కి లేచేసి ఒకసారి టీ పెట్టుకొని తాగేసి మా మామయ్య మా అత్త ఇద్దరు భోగి వేసేస్తారు ప్రతిసారి నా మ్యారేజ్ అయినప్పటి నుంచి. ఇంకా నేను సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానన్నా పంపిదనమాట. ఒకే ఒక కోడలివి, నువ్వు కూడా వెళ్ళిపోతే ఇంకా మేమేం చేసుకోవాలి అని చెప్పేసి అసలు పంపిదు. చాలా మిస్ అవుతున్నానండి నేనైతే మా అత్తయ్యని. అంటే మేము ఎప్పుడు రచ్చలు అలాంటివి ఏం లేవు, కానీ కొంచెం చాలా మిస్ అవుతున్నాను. అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే తెల్లారి అయిపోయిందనమాట, ఒక 6, 7:30 అట్లా అవుతుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ నా ముగ్గు చూపిస్తున్నాను చూడండి. ఆ తర్వాత పూజ అయితే ఇలా చేసుకున్నాము. ఇంకా నిప్పట్లు అనేవి చాలా ఫేమస్ కదా సంక్రాంతికి, పిండి వంటలు. మేమైతే చేసుకోలేదులేండి, కొనుక్కున్నాము. అవైతే దేవుడికి పెట్టి ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మా పిల్లలకైతే స్నానం పోసి రెడీ చేశాను. ఎలా అయితే రెడీ అయ్యారో చూపిస్తా చూడండి. ఇంకా ఇద్దరు ఒకే గొడవ అనమాట. ఆ తర్వాత వాళ్ళనైతే ఇలా రెడీ చేశాను. ఇంకా ఈరోజు వంట అయితే బిర్యానీ చేశానండి. సో బిర్యానీ అంటే మామూలు ఇది ఉంటుంది కదా, వెజిటేబుల్ రైస్ లాగా చేసి మటన్ అయితే కర్రీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా చాలామందికి అయితే పంపించేశాను అనమాట క్యారేజెస్లో. ఫైనల్గా అయితే ఇది మాకు మా భోగి పండుగ అయితే ఇలా జరుపుకున్నాం అబ్బా. Thanks for watching. Bye bye.